భవబంధాల నుంచి, బాధ్యతల నుంచి, ఎమోషన్స్ నుంచి, ఆహ్, లోకం మీద విరక్తి చెందిన వారు వెళ్ళి సన్యాసం తీసుకుని సాధన చేసిన తర్వాత అఘోరాలుగా, అఘోరి మాతలుగా, నాగ సాధువులుగా మారుతారు అని.
హ్మ్. హ్మ్.
అలాంటి ఒక వ్యక్తి వచ్చేసి కేవలం మీరన్నట్టే దిగంబరిగా అనేది విషయం ఒక్కటే, అది ఒక్కటే పక్కకు పెడితే ఒక మానవ జీవితం ఎలా ఉంటుంది అనే అది మొత్తం ఆవిడ అదే చేస్తున్నారు. ఆహ్, నార్మల్‌గా సోషల్ మీడియాలోకి రావడం కావచ్చు, నార్మల్‌గా ఇంటర్వ్యూస్ ఇవ్వడం కావచ్చు, ఎమోషన్స్ పరంగా ఎవరైనా వ్యతిరేకత చూపిస్తే కోపం తెచ్చుకోవడం కావచ్చు, ఆహ్, నార్మల్‌గా ఆహ్, తిండి విషయంలో కావచ్చు, ఆవిడే చెప్తున్నారు నేను స్వీట్స్ తింటాను, పళ్ళు తింటాను, డ్రై ఫ్రూట్స్ తింటాను అని ఆవిడే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇంకా విషయానికి వచ్చేసరికి ఆహ్, మధ్యకాలంలో మధ్య తరగతి ప్రజలు కూడా వాడిని ఫోన్లు వాడుతున్నారు. ఐఫోన్ ఐఫోన్ వాడుతున్నారు, కార్లలో తిరుగుతున్నారు. ఆహ్, ప- అంటే ది- వీటన్నిటికీ ఏంటి అసలు సన్యాసం సన్యాసం తీసుకొని అన్నిటి మీద విరక్తి చెందిన వారు అఘోరి మాతగా మారినప్పుడు మళ్ళీ వీటి మీద ఎలా మనసు కలుగుతుంది అసలు?
హ్మ్. వాళ్ళు మీరు అన్నట్టుగా అన్ని వస్తువులు, అన్ని ఫెసిలిటీస్, ఫుడ్ హ్యాబిట్స్ అన్నిది ఒకప్పుడు లేకుండే.
ఉమ్. ఉమ్. ఒకప్పుడు
అఘోరాలు వంద ఏళ్ళకు రెండు వందల ఏళ్ళ క్రితం అవి లేకుండే.
ఉమ్.
అంటే ఒకప్పుడు పంచభూతాలు ఒక గద్ద, తర్వాత నాకు తెలిసి కొన్ని సముద్రంలో నుంచి కానీ నీళ్ళల్లో నుంచి వచ్చే కొన్ని జంతువులు, లేదా ఒక భటుడో ఒక గుర్రమో ఏనుగో మనకి ఇన్ఫర్మేటివ్గా పనిచేసేటివి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కువ శాతంగా అయితే గద్దనే ఉండేది, అంటే రాక్షస గద్దలు.
ఉమ్. ఉమ్.
ఒక లెటర్ రాసి పెట్టేస్తే అది తీసుకెళ్ళి అక్కడ ఇస్తుంది, అక్కడ నుంచి ఇటు వస్తుంది, రాజ్యం నుంచి రాజ్యం, అక్కడ ఏదో దూ దూర్బీన్ అంటే దూరంగా చూసి పెట్టి దండయాత్ర చేస్తున్నారా, ఈ సమయానికి నీడబడితే ఒకటవుతుంది, వర్షం వస్తుంది చెప్పి అంత జ్ఞాపక శక్తి, అంత జ్ఞానశక్తి ఉండే మన దగ్గర.
ఉమ్. ఉమ్. ఉమ్.
అడ్వాన్స్గా ఉన్నారు కాబట్టి అడ్వాన్స్గా మొబైల్స్ వాడుతున్నారు అంటున్నారు కదమ్మా.
ఉమ్.
ఒకప్పుడు ఒకవేళ ఇవన్నీ ఉండి ఉంటే మనిషి వాడేవాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు లేవు, ఈమె వాడుతుంది అంటే ఈవిడ వాడడం ఇక్కడ తప్పు కాదు, కానీ ఈవిడ వచ్చినప్పుడు ఇక్కడ సొసైటీలో సరే now I'm also using mobile, నేను మొబైల్ యూజ్ చేస్తున్నా.
తప్పు కాదు. ఉమ్. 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 ఉమ్.
ఆవిడ చెప్పిన అపియరెన్స్కి తర్వాత ఆవిడ మాట్లాడి చూపిస్తున్న ఆ యొక్క ఏదైతే ఉందో అటైర్, ఈ ఫోన్ కానీ ఇంకేదన్నా ఇంకేదన్నా కానీ అబ్జెక్టివ్ లేదు, ఆమె వాడుకోవచ్చు, she can use, ఏదైనా చేయొచ్చు.
విజువల్స్‌కి. హ్మ్. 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 హ్మ్.
కానీ మీరు అన్నట్టుగా భోజనాలు నేను ఇలా తింటున్నా, నేను ఈ విధంగా ఉంటున్నాను అనే ఆ పద్ధతి అఘోరాలకి సైతం మాంసం తినే అర్హత ఒక ఇరవై నాలుగు రోజులకు ఒకసారే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక వ్యక్తి రోజు తినడమ్మా, Can you eat ఒక వెజిటేబుల్ టూ డేస్?
okay. ఆహా!
వంకాయ వండుకున్నాం అనుకో ఈరోజు మార్నింగ్, మధ్యాహ్నం వరకే దాని మీద కొంచెం ఓకే, మార్నింగ్ వండుకున్నప్పుడే వెరీ ఫ్రెష్గా హ్యాపీగా తింటాం, నెక్స్ట్ కొద్దిగా ఉన్నదో లేదో అని మధ్యాహ్నం తినేస్తాం, అదే సాయంత్రానికే ముగ్గిటు మూతటి పెడతాం.
హ్మ్. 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 హ్మ్.
అలాంటిది how can we eat daily?
ఒక మాంసాహారం సేవిస్తే మటనే కానీ చికెనే కానీ చేపలే కానీ ఇంకేదైనా కూడా ఆ యొక్క హీట్ బాడీని ఎలా తట్టుకుంటుంది?
హ్మ్. అవును. హ్మ్. అవును.
తట్టుకోదు.
తట్టుకోదు.
అలాంటిది మానవ శరీరాన్ని తిన్న మనము తొంభై డిగ్రీలని అంటే ఆ వేడిని ఎలా తట్టుకుంటుంది ఈ శరీరం ఈ ఉష్ణోగ్రతలో?
హ్మ్. హ్మ్.
మంచు కొండలో ఉన్న వాళ్ళు మాత్రమే తినే అర్హత. నీళ్ళల్లో ఎప్పటికీ ఐదు గంటలు ఆరు గంటలు ధ్యాస చేసే వాళ్ళకి తినే అర్హత.
హ్మ్.
ఎందుకంటే అమ్మ ఒకప్పుడు ఇరవై నాలుగు రోజులు యుద్ధం చేసే సమయం కూడా వచ్చేది, దండయాత్రలు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అఘోరాలు ఉండేదంతా ఎక్కడని చెప్పాను? కొండ ప్రాంతాల్లో.
కొండ ప్రాంతాల్లో.
వారు ఊరికే వచ్చేసి కొండ ప్రాంతాల నుంచి ఈ వాణిజ్యాలు అమ్మే ప్రాంతానికి వచ్చారే అనుకోండి, లైక్ ఏదైనా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా కొనడానికి రావాలా చేయాలన్నా కూడా వాళ్ళ యొక్క శరీరానికి ఎంతటి అలసట, ఎంతటి సమయం వృధా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఉండేది వందల మంది, ఒకలో ఇద్దరు పోయి తెచ్చుకోనికి రాదు కదా.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఉండే ఆ ప్రాంతంలో దండయాత్రలు చేయడానికి వాళ్ళు సరిహద్దుల్లో ఉన్నప్పుడు పరమశివుడు పరిపూర్ణత స్థితికిచ్చిన మహాప్రసాదమే మానవ శరీరం.
హ్మ్. హ్మ్.
అది తిన్నాక అమ్మ ఇరవై నాలుగు రోజులు ఆకలి కాదు. అందుకే they live long years.
Okay.
ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నీ శరీరంలో ఎన్నో మార్పులు జరిగితే ఈరోజు మార్నింగ్ టీ నుంచి మొదలుపెట్టి నైట్ లెవెన్ లెవెన్ థర్టీ వరకు around will take at least నీళ్ళన్నా తాగి పడుకుంటాం లాస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే three four times we can have a meal.
హ్మ్.
తర్వాత ఫ్రూటో స్నాక్స్ సంథింగ్ సంథింగ్ ఏదో తినేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ వెరీ ఫ్రెష్గా మనం అడుగుతాం తినడానికి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే శరీరంలో అవయవాలు అంత యాక్టివేట్గా తిరుగుతూ ఉంటాయి. నౌ ఆల్సో మన ఆర్గాన్స్ పనిచేస్తున్నాయి కదా.
హ్మ్. హ్మ్.
సో what about ఒకవేళ అఘోరాలు మనంలాగానే తింటే eighty five ninety years maximum hundred ఇయర్స్కే వాళ్ళ లైఫ్ క్లోజ్.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఇరవై నాలుగు రోజులు శరీరంలో అవయవాలను కదలనియ్యరు.
ఓకే.
అందుకు ఇలా ఉంటారు అంతే. ధ్యాస మీద పెట్టి ఒక్కసారి శ్వాసని పరమాత్ముడితో శ్వాసతో ధ్యాసను వదిలితే హరహర మహాదేవ అని చెప్పి కలిగిన ఆ మహా కలయికని ఆయన శరీరంలో ఈ యొక్క ఊపిరి మాత్రమే కదులుతుంది.
హ్మ్. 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 ఓకే.
అది కూడా ఒక్కసారి వస్తే మిగతా టైంలో ఫ్రీజ్ అవుతుంది ఆ ఊపిరి, గుండె పనిచేయడం ఆపేస్తుంది.
హ్మ్.
కేవలం ఒక్కసారి పీల్చిన ఊపిరి మాత్రమే కొట్టుకుంటూ ఉంటుంది అంతే.
హ్మ్.
గుండె ఎక్కువ శాతంగా రక్త ప్రసరణ చేయదు, నరాలన్నీ స్ట్రక్ అయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లోపల అవయవాలు లీవరు, ప్యాంక్రటీస్, తర్వాత ఇంటెస్టైన్, లార్జ్ స్మాల్ ఎవ్రీ కిడ్నీస్తో పాటు కంప్లీట్ వర్క్ చేయవు.
Okay.
If organs cannot work, ఆయన యొక్క లైఫ్ ఎలా విధంగా మరి డిక్రీజ్ అవుతుంది?
హ్మ్. హ్మ్.
నీ యొక్క ఆర్గాన్స్ పనిచేస్తున్నాయి కాబట్టి నీ లైఫ్ స్పాన్ అనేది ఈ వయసుకి క్లోజ్ అవుతుంది.
హ్మ్.
శాసన గ్రంథాల్లో అది రాసి ఉన్నది.
హ్మ్.
కాబట్టి అమ్మ వాళ్ళు తినడానికి వాళ్ళ అవసరం తరాలకు ఉన్నది కాబట్టి, ఆయన ఉండేది మహాముక్కంటి ఆధీనంలో కాబట్టి, ఆ కొండ ప్రాంతంలో ఉంటాడు కాబట్టి, మంచు ప్రాంతంలో ఉంటాడు కాబట్టి they can have. ఇక్కడెక్కడ కుదురుతుంది తల్లి, అవన్నీ వాస్తవాలు కావు.
హ్మ్. హ్మ్.
అది మనం విని మోసపోకూడదు. వాస్తవాలు ఏంటంటే మీకు ఇప్పుడు చెప్పాను కదా, ఈ విధముగా పోవడమే నిజం.
హ్మ్. హ్మ్.
ఆవిడ తినవచ్చు, ఆవిడకి అర్హత ఉండవచ్చు, ఆవిడ శరీరం బాగుండవచ్చు, కానీ చెప్పుకునే స్థితి కాదు అది.
హ్మ్. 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 హ్మ్.
ఒక మనిషి రెండు వందల గ్రాములు మాత్రమే తినగలడు.
హ్మ్. హ్మ్.
Can you eat one K G of mutton in a day?
no. No.
ఒకవేళ నీకు మూడు పూటలు బిర్యానీ పెట్టినా తినలేవు నువ్వు.
నో, తినలేం.
అలాంటిది కంటిన్యూ ఒక డే మొత్తాన్ని అట్లా కంటిన్యూ ఎలా తింటే ఈ శరీరం తట్టుకుంటుంది?
అవును.
If you eat ఏదన్నా కొంచెం ఎక్సెస్ మసాలా అయితే నేను next day will get a diarrhoea, motions, vomiting, ఏదో ఒకటి డిస్టర్బెన్స్ అవుతుంది కదా ఆ వేడికో దేనికో.
అవును. అవును. అవును.
మీరు మామూలు టైంలో తీసుకున్న దానికంటే నాన్ వెజిటేరియన్ తీసుకున్న దానికంటే will take a plenty of water, నీళ్ళు ఎక్కువ తీసుకుంటాం.
అవును. హ్మ్.
బిర్యానీ తిన్నప్పుడు నీళ్ళు ఎక్కువ పోతాయి, లేకపోతే ఇంకేదన్నా కోక్స్ లాంటివి తీసుకుంటాము, అదే డైజెస్ట్ సిస్టమ్ కావాలని అన్నప్పుడు అమ్మ ఇలాంటివన్నీ ఒకప్పుడు లేవు కాబట్టి వీళ్ళు శరీరాన్ని అరుగుదలకి మంచు ప్రాంతాల్లో పెట్టి ముక్కు బయట పెట్టి పడుకునేవారు మంచు లోపల.
హ్మ్. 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 ఓ ఓకే.
ఇదే కదమ్మా జీవ ప్రక్రియ.
ఓకే.
ఇంత స్పష్టంగా ఉన్న దాంట్లలో మీరు అన్నట్టుగా ఇప్పుడు పండ్లు తినండి ఇవ్వండి, అన్ని తినండి, నేను పండ్లు తింటా, నేను ఇంకా పండ్లేదు, నేను హ్యాపీగా మీల్స్ చేస్తాను, నాతో పాటు ఉంటారు కదా, నేను I can have a meal, నేను ప్రశాంతంగా మీల్స్ తినేస్తాను, నాలుగైదు కూరలు తింటాం, అది పెట్టిన అన్నీ తింటాం, వేపుడు తింటాం, అన్నీ తింటాం.
ఆ! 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 ఆ!
నా పద్ధతి ఇదే అని నేను ఓపెన్గా చెప్పేశాను కదా.
ఆ!
ఇప్పుడు ఒకవేళ నేను మధ్యాహ్నం మానవ శరీరంలో ఓన్లీ ఆయన గారి కన్నే తింటాను అని చెప్పాను అనుకోండి, ఆ యుగాండా ప్రెసిడెంట్ గాడు ఓన్లీ మానవులు బ్రెయిన్ తినేవాడట, ఆ మధ్య న్యూస్ వచ్చింది కదా, అట్లా ఏదైనా చెప్పినా అనుకోండి నమ్మశక్యంగా ఉంటుందా తల్లి?
ఆ! హ్మ్. హ్మ్.
ఈ వేషం వేసుకున్నా కదా అని ఏదో పడుతుంది మాట్లాడేస్తే ఈ రోజుల్లో నమ్మేటోళ్ళు ఉన్నారా?
హ్మ్. హ్మ్.
నమ్మించడమే జీవితం అంటాను ఇక్కడ నేను.
ఆ!
నీ ముందు ఊ అంటారు, తర్వాత నీ గురించి ఎన్నిసార్లు తర్వాత ఎన్ని మాటలు చెప్పేస్తారు.
అవును.
ఇక్కడ ఆ పొరపాట్లు చేయకూడదు.
హ్మ్.
We have a respect to the attire.
హ్మ్.
మనకెంతో విలువ ఉంది ఇక్కడ.
హ్మ్.
విలువని మనం కోల్పోయేలా చేసుకుంటే నీ వల్ల నిజమైన విలువ ఉన్న వాళ్ళు విలువలు కోల్పోతారు.
హ్మ్. ఓకే.
అది చేయకూడదమ్మా.
ఓకే. నేను చదివినంత ప్రకారం, నాకు తెలిసినంత వరకు ప్రకారం అఘోరా జీవితం రెండు వందల ఏళ్ల వరకు వరకు కూడా వాళ్ళు బతుకుతారంట. రెండు వందల ఏళ్ల వరకు కూడా వాళ్ళకి ఆహ్, వాళ్ళ జీవితం కొనసాగిస్తారు. కానీ ఇక్కడ ఈవిడ చెబుతున్న మాటలేంటి అంటే, ఇంకొక నాకు ముప్పై ఏళ్ల వరకు మాత్రమే టైం ఉంది. ఆ తర్వాత నాకు నేనుగా నా శరీరాన్ని నేను కాల్చేసుకుంటాను అని చెప్తూ ఉన్నారు. నిజంగా ఒక అఘోరాకి తనంతట తానుగా మరణాన్ని ఆహ్, స్వీకరించే అంత ఇదుందంటారా? ఒకవేళ అది ఉన్నా సరే ఇలా బయటికి చెప్పుకుంటారా?
జననం మరణం పరమాత్ముడి ఆధీనం అమ్మ, మరో జన్మ పరమశివుడి ఆలోచన. నీ జననం అనేది ఎప్పుడు, నీ మరణం అనేది ఎప్పుడు అనేది ఎవరికి తెలియదు.
హ్మ్.
మీకు తెలుసా అమ్మ?
నాకు తెలియదు.
ఆ విషయం కాదు నేను అనేది. అసలు మీకు తెలిసిన విషయం ఇంకోటి ఏందా అంటే అమ్మ, బ్రహ్మ రాత రాస్తాడంటాం కదా, ఆ బ్రహ్మకి కూడా తెలియదు చావు ఎప్పుడని.
హ్మ్. అవును.
ఆయన ఎవరు? బ్రహ్మ.
ఆ!
బ్రహ్మ మరి నీ రాత today one day, today last day అని రాస్తాడు కదా.
ఆ! అవును.
He cannot write your one your last, he write only between the papers.
ఆహా! Okay.
This one is God Shiva, this end is God Shiva.
ఆ! Okay.
ప్రాణదాత మహాముఖంటి ఆత్మల కలయికని శరీరంలో మోస్తున్నాను, నా భార్యని నా శరీరంలో ఇచ్చాను, లింగాన్ని పూజిస్తున్నా, మీరంతా అగ్నిలింగంలో నుంచి ప్యూరిఫై వచ్చారు, అదే నేను, దాన్ని పట్టుకున్న వాడిని నేను మీ తండ్రిని. మీ ప్రాణం పోవాలన్నా, మీ ప్రాణాన్ని రక్షించి మిమ్మల్ని కాపాడాలన్నా నా అవసరం నిమిత్తం వాడుకోవచ్చు.
హ్మ్.
అందుకే నా ఆజ్ఞ లేనిది చీమ కుట్టదు.
మీన కుట్టదు.
ఒకవేళ కుట్టాలి అని అంటే వాసుకిని పంపించి నేనే కుట్టగలుగుతా కదా అని అన్న ఆ మహాజ్ఞాని యొక్క జ్ఞానాన్ని శాస్త్ర సంపదని కాశీలో రాసిపెట్టిన ఆ తాళ్ళపత్రాలు ఇంకా దాగే ఉన్నాయిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ బ్రహ్మకే తెలియదు నీవు ఎప్పుడు చావాలో.
ఆ!
మానవ శరీరం ఎత్తిన మనం ఎక్కడ తెలుసుకోగలము తల్లి?
ఆ!
ఎక్కడుంది చూడు.
హ్మ్.
ఆయన రాయగలుగుతాడు ఇక్కడ నుదుటి రాతని మాత్రమే.
హ్మ్.
నుదుటి రాత ఇవ్వాలన్నా, ఆ రాత ముగించాలన్నా మహాముఖంటి ఆశీర్వాద బలం ఇలా ఇవ్వాల్సిందే. ప్రాణం పోస్తున్నాను ఏడో నెలకు ఆరో నెలకు ఆ గర్భంలో ఉన్న బిడ్డ తిరగడం అప్పుడు మొదలు పెడతాడు. అప్పటి దాకా ఆయన పిండమే, ఆ తర్వాత బిడ్డ అవుతాడు. బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
చాలా సింపుల్గా చెప్పాలనంటే ఆడవాళ్ళకి అండాన్ని ఇచ్చి మగవాళ్ళకి పిండాన్ని ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఈ అండం పిండం కలిస్తే నేనే బ్రహ్మాండం అంటాడు.
హ్మ్.
అదే అండం పిండం బ్రహ్మాండం.
హ్మ్.
ఎవరు బ్రహ్మాండం?
ఆ! శివుడు.
మహానీయుడు ఆత్మ ఇచ్చాడు కాబట్టి ఆయన బ్రహ్మాండాధిపతి.
అవును.
కలియుగంలో బ్రహ్మాండాధిపతి వెంకటేశ్వరుడు.
హ్మ్.
ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కరు బ్రహ్మాండాధిపతులు.
హ్మ్.
దైవాధీనానికి మనం ఇచ్చిన శక్తియుక్తులు అవన్నీ.
హ్మ్.
అంతేకాని అవలీలగా నా శరీరాన్ని నేను ఇలా నేను అలా అని అనుకుంటా అంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
చిన్న బ్లేడ్తో ఇట్లా కోసుకొని చూపించమని చెప్పండి, ఎంతో ఆనందపడతాం మేము.
హ్మ్. హ్మ్.
దేనికి కోసుకున్నామో తెలవాలి ముఖ్యంగా.
ఆ!
అంతేకాని ఎవరు పడితే వాళ్ళు కోసుకోమంటే కోసుకుంటామా?
హ్మ్.
There should be a specific discussion and reasons.
హ్మ్.